రాక్షసులలో పరమాత్మ ప్రహ్లాదుడు. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం అంటున్నాడు కృష్ణ పరమాత్మ 10వ అధ్యాయంలో. రాక్షసులలో నేను ప్రహ్లాదుణ్ణి అంటున్నాడు. కశ్యప ప్రజాపతి యొక్క భార్య దితి. పురాణాల్లో ప్రజాపతుల గురించి చూస్తాం. బ్రహ్మదేవుడు సృష్టి చేసినప్పుడు ముందుగా ఆయన 14 ప్రజాపతులను సృష్టించాడు. ఆ ప్రజాపతుల నుంచి మొత్తం మానవ జాతి వచ్చింది. అందువల్ల ప్రజాపతులు ముఖ్యమైన వారు. వారందరిలోనూ కశ్యపుడు శ్రేష్ఠుడు. కశ్యపునికి ఇద్దరు భార్యలు, దితి, అదితి. అదితి పుత్రులను దేవతలని, దితి పుత్రులను అసురులని అంటారు. అంటే దేవతలకు అసురులకు తల్లులు వేరు, కానీ తండ్రి ఒకరే. మన మనసు కూడా దేవతలకు అసురులకు పుట్టినిల్లు. దేవతలు సానుకూల ఆరోగ్యకరమైన ఆలోచనలను సూచిస్తే అసురులు ప్రతికూల అనారోగ్యకరమైన ఆలోచనలను సూచిస్తారు. ఇంకో విధంగా చెప్పాలంటే మనలో దైవీ సంపత్తి ఉంది, ఆసురీ సంపత్తి ఉంది. అసురులకు ఆసురీ సంపత్తి ఉంటుందని అన్నాం, కానీ వారిలో కూడా అప్పుడప్పుడు మంచివారు ఉంటారు అనటానికి ప్రహ్లాదుడు ఒక ఉదాహరణ. ప్రహ్లాదుడు హరిద్వేషి అయిన హిరణ్యకశిపుని పుత్రుడు, రాక్షస వంశంలో పుట్టాడు. అలా రాక్షస వంశంలో పుట్టి హరిద్వేషికి పుట్టినా కూడా ప్రహ్లాదుడు హరికి గొప్ప భక్తుడు అయ్యాడు. పుట్టింది అసుర వంశంలో అయినా సత్వగుణాన్ని పెంపొందించుకున్నాడు. దీని నుంచి ఇంకొక గొప్ప సూత్రం నేర్చుకుంటాం మనం. జాతి పరంగా ఎవరిని కించపరచకూడదు. జాతి పరంగా ఎవరు గొప్పవారు అవరు, తక్కువ అవరు. బ్రాహ్మణ జాతిలో పుట్టినవారు గుణపరంగా బ్రాహ్మణులు కాకపోవచ్చు. ప్రహ్లాదుడు జాతిపరంగా అసురుడు, కానీ గొప్ప భక్తుడు. రావణాసురుడు జాతిపరంగా బ్రాహ్మణుడు, కానీ రావణాసురుడు పూజనీయుడు కాదు, ప్రహ్లాదుడే పూజనీయుడు. అంటే జాతిని చూసి కాదు, గుణాన్ని చూసి గౌరవించాలి. భాగవతంలో అనేక స్తుతులు లేదా స్తోత్రాలు ఉన్నాయి. ప్రహ్లాద స్తుతి, కుంతి స్తుతి, భీష్మ స్తుతి ఉదాహరణలు. వీటిలో ఎంతో గొప్ప వేదాంత సారం ఉంది. వర్ణాశ్రమ ధర్మాలు చూసినప్పుడు జాతి బ్రాహ్మణుడు, కర్మ బ్రాహ్మణుడు, గుణ బ్రాహ్మణుల గురించి చూసాం. వీరిలో గుణ బ్రాహ్మణుణ్ణి కీర్తించాలి అని కూడా చూసాం. ప్రహ్లాదుడు అలా గుణ బ్రాహ్మణుడు అయ్యాడు. అందువల్ల కృష్ణ పరమాత్మ రాక్షసులలో నేను ప్రహ్లాదుణ్ణి అని చెప్పాడు.